జేమ్స్, నీ మీదేనా దాడి జరిగింది?
అవును అవును సార్.
అది నిజమేనా నేను చదివింది?
అవును సార్, నిజమే సార్.
అది నీ ఫేసేనా? ఘోరంగా కొట్టి కోసి ఆ ఉచ్చేదో నీతో తాగించి హోటల్లో తీసుకెళ్ళి 1.5 డే ఉంచి చిత్రహింస చేశారట కదా, అది నిజమేనా?
అవునవును అవును సార్. అవును సార్. అవును సార్. అవును అవును సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
ఉచ్చ తాగి లేదు సార్, ఉచ్చ తాగి లేదు కానీ ఉచ్చ పోసారు సార్.
ఉచ్చ పోసారు నీ మీద,
అవును.
చితగ్గొట్టారు, కోసారు నీ ముఖం మీద, రాడ్లతో కొట్టారట.
అవును సార్. అవును సార్. ఆ రాడ్లతో మళ్ళీ ఫుల్స్తో.
అబ్బా, మరి ఎలా తప్పించుకున్నావు?
అవును.
ఎన్ని రోజులు నిన్ను 1 డే చేశారా ఇలాగా, 2 డేసా?
One day sir, 1.5 day అట్లా, one day sir.
1.5 day నీకు ఇలాగ 1 day 1.5 day చేశారు, ఏదో అరగంట గంట కాదు.
One day కాదు సార్.
మరి ఏ ఊర్లో జరిగింది ఇది?
తిరుపతిలో సార్.
తిరుపతి ఎక్కడ, ఏ గ్రామం ఇది? సిటీలోనేనా?
సిటీలోనే సార్.
ఆహాహా, ఎలా నిన్ను తీసుకెళ్లారు?
సార్ నన్ను కొట్టారు సార్, నేను స్పృహ కోల్పోయాను సార్. తర్వాత బైక్స్లో తీసుకెళ్లారండి.
అయ్య బాబాయ్, నిన్ను కొడితే నువ్వు స్పృహ కోల్పోతే నిన్ను ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఎంతమంది?
దాదాపు 10 మంది దాకా ఉంటారు సార్ వాళ్ళు.
10 మంది. మరి నీతో పాటు ఇంకెవరున్నారు?
అవును. నాతో పాటు ఇంకొక అబ్బాయి ఉన్నాడు సార్.
ఆ అబ్బాయి పేరేంటి? ఇంకొక అబ్బాయి పేరు
అబ్బాయి పేరు సాయి సార్.
సాయి. ఆయన్ని కొట్టారా?
అవును సార్. అబ్బాయి కానీ అబ్బాయిని కానీ కొట్టి బట్టలు కూడా తీసి అతని చెప్పులు అతని తల మీదే పెట్టుకోమని, వాళ్ళందరూ కాళ్ళు పట్టుకోమని, లేకపోతే సిగరెట్లతో కలుస్తామని చెప్పి అట్లంతా బెదిరించి చేయించుకున్నారు సార్.
ఈ 10 మందిని నువ్వు గుర్తిస్తావా?
వీడియోలు గుర్తిస్తాను సార్, గుర్తించి చెప్పాను కానీ సార్ సిఐ సార్తో.
సిఐ ఏ ఊరు సిఐతో చెప్పావు?
అక్కడే sir, Tiruchanur CI sir, Tirupati.
Tirupati 3 town సిఐయా?
Tiruchanur.
Tirupati Tiruchanur CI. ఆయన పేరేంటి?
అవును సార్. ఆయన పేరు ఐడియా లేదు సార్ నాకు.
మరి
రాత్రి వచ్చారు సార్ నా దగ్గరికి.
నీ దగ్గరికి వచ్చారా? తిరుపతి తిరుచానూరు సిఐ.
వచ్చారు సార్. అవును.
ఓకే, ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెడతాను. 72 గంటలు టైం ఇస్తాను.
Okay sir.
శనివారం ప్రపంచ శాంతి సభ. నీకు న్యాయం జరగకపోతే నేనున్నాను, పైన దేవుడు న్యాయం చేస్తాడు, కింద నేను న్యాయం చేస్తాను, కోర్టులు న్యాయం చేస్తాయి.
Okay sir. Okay sir, thank you. Okay, thank you sir.
నీకే హాని జరగదు, నువ్వు ధైర్యంగా ఉండు.
Thank you.
ఒక్కడిని విడిచిపెట్టినా వాడు మంత్రి కొడుకైనా సరే ఆ 10 నేమ్స్ ఇప్పుడే మాకు, ఆ 10 నేమ్స్ నువ్వు పెట్టేశాయి,
Okay sir.
ఇదే నెంబర్కి పెట్టేశాయి.
నేను ఓకే.
సార్, నేను వాట్సాప్లో పెడతాను.
నీకు ఏ అవసరమైనా నువ్వు వచ్చేసాయి. మా ఇంట్లో ఉండు, మా చారిటీ సిటీలో ఉండు. నేను ఇంకెవ్వడు టచ్ చేయలేడు. నీ ఫ్యామిలీని అందరినీ ఏమైనా భయం ఉంటే ఆ సాయిని కూడా తీసుకొని వచ్చేసాయి. మేము నీకు షెల్టర్ ఇస్తాం, అన్నీ ఫ్రీగా చూసుకుంటాం.
Okay sir.